మంత్రి ఆనం సారథ్యంలో ఆత్మకూరులో ఘనంగా తిరంగా యాత్ర. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సారథ్యంలో అమరులైన సైనికులకు నివాళులర్పిస్తూ దేశ రక్షణగా ఉన్న సైనికులకు సంఘీభావం తెలుపుతూ ఘనంగా తిరంగా యాత్ర నిర్వహించారు. ఆత్మకూరు పట్టణం మున్సిపల్ కార్యాలయం ఎదుట ఈ యాత్రను మంత్రి ఆనం జెండా ఊపి ప్రారంభించగా పట్టణంలోని police station, BSR centre, municipal bus stand మీదుగా సత్రం సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. 100 మీటర్ల జాతీయ జెండాను చేతబట్టి భారత మాతను కీర్తిస్తూ సైనికులకు వందనాలు సమర్పిస్తూ వందే మాతరం నినాదాలు చేస్తూ సుమారు 2 కిలోమీటర్లు ఈ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, వారి సిబ్బంది, కూటమి ప్రభుత్వంలోని అన్ని పార్టీల నేతలు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు భారీగా పాల్గొని తమ సంఘీభావం తెలిపారు. సైనికులకు తిరంగా యాత్రకు సంఘీభావం తెలుపుతూ కళాకారులు వివిధ కళా నృత్యాలు నిర్వహించారు. ర్యాలీ నిర్వహించే సమయంలో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మరియు పొట్టి శ్రీరాములు విగ్రహానికి మంత్రి ఆనం నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్డీఓ బి పావని, డిఎస్పి వేణుగోపాల్ ఆధ్వర్యంలో డివిజన్లోని సిఐలు, ఎస్ఐలు భారీగా పాల్గొని పర్యవేక్షించారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నాయక్.